नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
భావిస్తూ ఈ సహాయానికి నేను చాలా సంతోషపడుతున్నానని నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. అలాగే ఈ seventy five thousand worth rupees donate చేయడానికి ఈ కమిటీ చేసినప్పుడు ఏవైతే పిల్లలకు బాగా సూటబుల్ అవుతాయో వాటిని చాకౌట్ చేసి ప్రిన్సిపాల్ గారు మాకు చెప్పడం జరిగింది. చాలా బాగుంది సార్, మీరు చాలా బాగా కోఆర్డినేషన్ కోఆర్డినేట్ చేశారు, దానికి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు. సో ఇప్పుడు మిగతా విషయాల్లోకి వస్తే అసలు మీ అందరికీ ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉందా? ఒక అబ్బాయి ఇంగ్లీష్లో మాట్లాడాడు. ఇప్పుడు మీ ముందున్న నేను మీ స్కూల్కి ఒక డెబ్బై ఐదు వేలు ఇచ్చేంత స్థాయిలో ఉన్నాను. మీ అందరికీ ఆ విధంగా ఉండడం ఇష్టమా, ఏదో నామకే వాస్తు అట్లా చదువుకొని వెళ్ళిపోయి పెళ్లి చేసుకొని అట్లా ఉండడం ఇష్టమా? ఏది ఇష్టం? ఆ విధంగా అట్లా ఉండడానికి ఏం చేయాలి, నేను ఏ విధంగా తోడ్పడ్డానని రెండు మూడు విషయాలు పంచుకుంటాను, ఓకేనా? సో మాకు చిన్నప్పుడు ఫస్ట్ మా నాన్నగారు ఒక విషయం చెప్పేవాళ్ళు అన్నమాట. నాకు ఎక్కువగా ఒక స్టోరీ ఎక్కువగా చెప్పేవాళ్ళు. ద్రోణాచార్యుడు అర్జునునికి పరీక్ష, మిగతా అందరికి పరీక్షలు పెట్టినప్పుడు ఆ పిట్టను కొట్టాలంటే ఎక్కడ కనిపిస్తుందని అందరు అడిగినప్పుడు ఆ మర్రి చెట్టు కనిపిస్తుంది, ఆ చెట్టు కింద కనిపిస్తుంది, దాని లోపల ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది చెప్పేవాళ్ళు. అర్జునుడు మాత్రం ఏమని చెప్పాడు?
చెప్పండి.
ఆ పిట్టను కొట్టాలంటే ఆ అర్జునుడు ఎక్కడ చూస్తున్నా అని చెప్పేవాడు. Very good. ఆ కన్ను మీద చూసి అంత ధ్యాస పెట్టి ఏ పనైనా చేయాలి, అలర్ట్గా ఉండాలి అనే దానికి బీజం అప్పుడు వేశారనమాట. సో అంటే మన మొట్టమొదటి గురువులు ఎవరు? అమ్మ నాన్నలు మొట్టమొదటి గురువులు. అలాగే మా అమ్మగారు కూడా ఎప్పుడు చెప్తుండేవారు, నువ్వు ఫస్ట్ శుభ్రంగా ఉండాలి, మంచిగా నిద్రపోవాలి, కడుపు నిండా తినాలి, తర్వాత ఏ చెడు సహవాసాలు చేయకుండా ఉన్నంతలో మంచిగా ఉండి బాగా చదువుకోవాలి అని ఎప్పుడు చెప్పేవాళ్ళు. అది ఒక పునాది. అలాగే చిన్నప్పుడు ఇక్కడ చదువుకున్నప్పుడు మాకు నర్సయ్య సార్ కానీ నారాయణరావు సార్ కానీ వాళ్ళంతా రకరకాలుగా ఒక విద్యార్థి సమాజంలో ఇంట్లో ముందుకు వెళ్ళగలుగుతున్నాడంటే పునాదులు ఏ విధంగా పడతాయి అనేది నేను మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. అప్పుడు మేమున్న టైంలో ఇప్పుడు మీకంటే ఇంటికి వెళ్తే మంచిగా అమ్మ నాన్న దగ్గర మొబైల్ ఉంటది, డాడీ కొంచెం తిడతాడు కానీ మమ్మీ దగ్గర అయితే గుంజుకొని మరీ చూడవచ్చు, అంతేనా?
అట్లా చేస్తున్నారు. అప్పుడు అటువంటి ఛాన్స్ కూడా మాకు ఉండకపోయేది. అప్పుడు మేము ఏం చేసేవాళ్ళము, మా తెలుగు సార్ నారాయణ సార్ ఉండేవారు, శంకరయ్య సార్ ఉండేవాళ్ళు. మేము నైట్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్తే తిన్న తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో చదువుకొని మిగతా స్టూడెంట్స్ తో పాటు వాళ్ళ ఇంట్లోనే పడుకొని ప్రొద్దున నైట్ అంతా చదువుకొని ప్రొద్దున వచ్చేవాళ్ళు. అట్లా ఈ గర్షకుర్తి చిన్న పల్లెటూరులో ఎక్కడికైనా కానీ ఒకవేళ పోతే వీటి మీద క్యారం ఆడుకుంటాడు, లేకపోతే నారాయణ నారాయణ సార్ వాళ్ళ ఇంట్లో చదువుకుంటాడు, శంకరయ్య సార్ వాళ్ళ ఇంట్లో చదువుకుంటాడు, లేకపోతే ఇక్కడికి వచ్చి వాలీబాల్ ఆడతాడు బాగా. ఇట్లనే ఉండేది తప్ప నా కొడుకు ఎటు పోతున్నాడు, మా బిడ్డ ఎటు పోతుంది, టీవీ చూస్తుండా, మొబైల్ చూస్తున్నదా, యూట్యూబ్ చూస్తున్నదా, ఇటువంటి విషయాలే ఉండకుండా ఉండేవి. పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభై ఒకటి అంటే దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం ఇక్కడ నేను కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే చదువుకోవడం జరిగింది. తరువాత ఇక్కడ ఉన్న నారాయణ సారు, శంకరయ్య సారు వాళ్ళ పిల్లలు వాళ్ళతో పాటు చదువుకున్న తర్వాత ఏడో తరగతిలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటే గురుకుల పాఠశాల రాస్తే నాకు సీట్ వచ్చింది. నాతో పాటు ఇంకా నలుగురికి వచ్చింది. అందరం పోయి అక్కడ కూడా చదువుకున్నాం. అక్కడ చదువుకున్న తర్వాత అక్కడ కూడా మంచి పేరు తెచ్చుకుని మంచి మార్కులు తెచ్చుకున్నాక మళ్ళా కళాశాల, గురుకుల కళాశాలలో సీట్ వచ్చింది. మళ్ళీ అక్కడ చదువుకున్నాం. మళ్ళీ తర్వాత అగ్రికల్చర్ యూనివర్సిటీలో కూడా ఎంసెట్ లో మంచి ర్యాంకు, రెండు వేల ర్యాంక్ వచ్చింది. అక్కడ చదువుకున్నాం. చదువుకున్న తర్వాత మా చదువు పూర్తి కాకంటే ముందే మాకు ఉద్యోగం వచ్చింది. అంటే ఇక్కడ చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు నువ్వు గాడిదలా ఉండొద్దు, గుర్రంలా ఉండాలని చెప్పింది కదా. నువ్వు ఎక్కడికైనా కానీ శుభ్రంగా ఉండాలి, అవసరమైన పని చేయాలి, అనవసరమైన పని చేయాలని చేయొద్దని చెప్పింది కదా. నువ్వు ఏ పని చేసినా కానీ ఒక ఫోకస్, దానికి ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి, ఏదో మీద మీద చేస్తున్నట్టు ఏదో శ్రద్ధ పెట్టి చేయాలని చెప్పింది కదా. ఇవన్నీ జరిగినాయి కాబట్టి వెంటనే ఉద్యోగం వచ్చింది. అట్లా ఉద్యోగం వచ్చాక దాంట్లో మళ్ళీ మేనేజర్ అయ్యి, మేనేజర్ తర్వాత మేనేజర్ ఇక్కడే ఉన్నాడు మా అశోక్, మేనేజర్ ఇట్లా ప్రమోషన్ వచ్చి మేనేజర్ తర్వాత సీనియర్ మేనేజర్ అయ్యి, సీనియర్ మేనేజర్ తర్వాత చీఫ్ మేనేజర్ అయ్యి, చీఫ్ మేనేజర్ తర్వాత అసిస్టెంట్ జనరల్ మేనేజర్ అయ్యి, మళ్ళీ అక్కడ నుంచి తమిళనాడు వచ్చి అక్కడ మళ్ళీ ప్రమోషన్ వచ్చి డిప్యుటేషన్ మీద కేరళ గ్రామీణ బ్యాంకులో జనరల్ మేనేజర్ గా ఇప్పుడు చేస్తున్నాను. దాంట్లో భాగంగా ఇట్లా మెరుగుగా ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళు వాళ్ళ చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ యొక్క పాత్ర కూడా ఉంది కాబట్టి వాళ్ళు చదువుకున్న ఏదైనా ఒక స్కూల్ కి ఇంతవరకు డబ్బులు ఇవ్వచ్చు అని కెనరా బ్యాంకు మాకు ఆర్డర్ ఇచ్చింది, మాకు అధికారం ఇచ్చింది. ఆ అధికారంలో భాగంగా అరే మా చిన్నప్పటి స్కూలు మా స్కూల్కి ఏది ఉపయోగపడుతుందని శశికాంత్ రెడ్డి గారిని, మన ప్రధాన ఉపాధ్యాయులు గారిని సంప్రదించిన తర్వాత ఒక లైబ్రరీ అనేది పెడితే అది పది కాలాల పాటు ఉంటది. అలాగే అందరికంటే ముందు ఇక్కడ నేను ఇంకొక అభినందించాల్సిన వ్యక్తి టీచర్ అశోక్, ఆర్ట్ టీచర్ అశోక్ గారు ఎక్కడున్నారు?
అశోక్ గారిని మా చిన్నప్పటి నుంచి బాగా తెలుసు కాబట్టి సంప్రదించడం జరిగింది. ఈ ప్రతి ఒక్క ఐటమ్ మీకు చైర్స్ కానీ, టేబుల్స్ కానీ, బీరువాస్ కానీ, ప్రతి దాని మీద కెనరా బ్యాంక్ పేరు అచ్చు వేయబడుతుంది. బుక్స్ మీద కూడా అచ్చు వేయబడతాయి. అది ప్రతి సిక్స్ మంత్స్ కి మాకు ఇన్స్పెక్షన్ ఉంటుంది సార్. ఆ మెటీరియల్ యొక్క డ్యూరబిలిటీ ఎలా ఉంది, ఆ డ్యూరబిలిటీని బట్టి ఇంకా దాని లైఫ్ స్పాన్ ఏ విధంగా మేనేజ్ చేస్తున్నారు, ఇవన్నిటి మీద now I'm instructing and ordering my branch head to inspect.